నంద్యాల జిల్లా కొత్త కలెక్టర్గా ఒక రెండు రోజులు అయింది వచ్చి కాబట్టి తనను మర్యాద పూర్వకంగా కలవడము అట్లాగే ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడము జరిగింది ముఖ్యంగా మనకేం సమస్యలు ఏంటి అంటే ఈ ఐదు సంవత్సరాలు పోయిన ఐదు సంవత్సరాల కాలంగా ఇరిగేషన్ కానివ్వండి రైతుల సమస్యలు అగ్రికల్చర్ కానివ్వండి లేదంటే యువతకు సమస్యలు కానీ చాలా ఉన్నాయి ఈ సమస్యలు మనము ముందుకు తీసుకెళ్లాలి ఖచ్చితంగా ఇది వీళ్ళకు న్యాయం చేయాలి అంటే ఇక్కడ అధికారులు కలెక్టర్ గారు అయితేనేమి లేదంటే ఎంఆర్ఓలు విఆర్ఓలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఎటువంటి పార్షాలిటీ లేకుండా ప్రజల కోసం పని చేస్తేనే మనకు ప్రజలకు అందరికీ మంచి జరుగుతుంది లాంగ్ టర్మ్ మనము చరిత్రలోనే నిలిచిపోతాం ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో కష్టాలు పడినారు ముఖ్యంగా రైతులు వాళ్ళకు నీళ్లు లేక పంటలు వేసుకోలేక చాలా నష్టం